Hi friends, welcome to V R The Ultimate Channel. నేను మీ విశాలీరామ్. ఈరోజు నేను మీ ముందుకు చేప ఇగురుతో వచ్చేసానండి. ఇలా ఈ స్టైల్లో ఒకసారి చేప ఇగురు చేయండి, టేస్ట్ అద్దిరిపోతుంది. ఇప్పుడు ఒక చేపను తీసుకుని వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకుని వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో కొంచెం పసుపు, రెండు స్పూన్లు కారం, ఒక స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, సరిపడా సాల్ట్, రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక ఎగ్ వేసుకోవాలి. దీన్ని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కొంచెం గట్టిగా ఉంది కాబట్టి ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పలుచగా చేసుకోవాలి. ఇలా మసాలా రెడీ చేసుకున్నాక ఇప్పుడు ఈ మసాలాని శుభ్రం చేసుకున్న చేప ముక్కలకి బాగా పట్టించాలి. ఈ చేప ముక్కల్ని ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. వన్ అవర్ తర్వాత మ్యాగ్నేట్ చేసుకున్న చేప ముక్కల్ని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని చేప ముక్కలన్నిటిని ఫ్రై చేసుకోవాలి. చేప ముక్కలన్నిటిని ఫ్రై చేసేసుకున్నానండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకుని అందులో రెండు ఉల్లిపాయలని కట్ చేసి వేసుకోవాలి. కొంచెం అల్లం ముక్కలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని మూత పెట్టుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగాక ఇప్పుడు ఇందులో మూడు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ముందుగా గ్రైండ్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. చిన్న మంట మీద ఆనియన్ పేస్ట్ని బాగా వేయించుకోవాలి. ఆనియన్ పేస్ట్ బాగా వేగిందండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, రెండు స్పూన్లు కారం, సరిపడా సాల్ట్, ఒక స్పూన్ గరం మసాలా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్న గ్లాసు వాటర్ వేసుకుని మసాలా అంతటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా వేయించుకున్న చేప ముక్కలన్నిటిని పెట్టుకోవాలి. కూరలో గరిటి పెట్టకుండా ఒకసారి ప్యాన్ మొత్తాన్ని ఇలా కదుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని చిన్న మంట మీద నీరు మొత్తం ఎగిరే వరకు కుక్ చేసుకోవాలి. కర్రీలోని వాటర్ మొత్తం ఎగిరిపోయిందండి. ఇలా ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది కదా, ఇంకా మనకి కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, ఫిష్ని ఇలా ఫ్రై చేసుకుని దాంతో కర్రీ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. దీన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.